Audio Jungle.
Okay.
Okay అండి. నా నా పేరు బాలు యాదవ్.
అడ్డం పోవయ్యా, అడ్డం వచ్చాను.
మేము ఉండేది మామిళ్ళపల్లి గ్రామం. నేను ఐటీడీపీ మెంబరు. టీటాక్ ఫ్రాంచైజీ తీసుకొని ఇక నేను ఫాస్ట్ ఫుడ్ మరియు milk shakes, fruit juice and tea, coffee. ఈ ఏరియాలో ఇటువంటి నాణ్యమైన టీ, ఇటువంటి సిట్టింగ్ కెపాసిటీ ఎక్కడా లేదు.
ముందుకు ముందుకు పోయా.
ప్రజలకి మంచి రుచికరమైన టీ నార్మల్గా అతి తక్కువ ధరకే, మామూలు పక్కన టీ షాప్లలో ఏ రేటుకు దొరుకుతుందో ఆ రేటుకే మంచి క్వాలిటీ టీ ఇవ్వాలని నేను ఈ షాప్ పెట్టాను. ఇది మన సిఎంఆర్ పల్లి అంగడి వీధిలో ఉంటుంది. దీని ప్రారంభోత్సవానికి మా ప్రియతమ నాయకుడు, మా కమలాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే పుత్తా కృష్ణ కృష్ణ చైతన్య రెడ్డి గారు నా మీద అభిమానంతో, కార్యకర్త మీద అభిమానంతో నేను పిలవగానే నా పిలుపును మన్నించి నా కోసం వచ్చి ఈరోజు షాప్ ఓపెనింగ్ చేశారు. దానికి ఆయనకు నేను కృతజ్ఞత తెలుపు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ
వచ్చేసి మిల్క్ షేక్స్, ఫ్రూట్ జ్యూస్లు, ఐస్ క్రీమ్, టీ, కాఫీ.
సార్.
కాఫీలో కూడా దగ్గర దగ్గర థర్టీ థర్టీ ఐటమ్స్ ఉంటాయి.
ఐటమ్స్
మిల్క్ షేక్లో కూడా దగ్గర దగ్గర ఒక twenty types of milk shakes, fruit జ్యూస్లు, ఐస్ క్రీమ్లు అన్నీ ఉంటాయి. కూల్ డ్రింక్స్, స్నాక్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. With five A M five A M నుండి నైట్ టెన్ పిఎం వరకు.
ఓకే.
అలాగే ఏమైనా ఫంక్షన్స్కి డోర్ డెలివరీ చేయబడును. ఏమైనా ఫంక్షన్స్కి పాటు tea supply, fruit juice, milk shakes ఇలాంటివన్నీ సప్లై చేయబడును. అండ్ స్మోక్ జోన్ కూడా అవైలబిలిటీ ఉంది.
అంటే Front side, back side పెట్టారా?
పెద్దలకు, youth. ఇప్పుడు back side back side smoke zone అవైలబుల్గా ఉంది.
okay. smoke
ఫ్రంట్ సైడ్ మామూలుగా ఎవరన్నా ఆఫీసులో కూర్చొని తాగే వాళ్ళకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఉంది, అన్నీ ఉంటాయి.
అన్ని అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఈ ఇది కడప ప్రజలు ఉండు, ఆగాగు.
ఆ, కడప ప్రజలు మరియు ఆ,
చెప్పు మీ.